హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Sowji Jayaram YouTube channel. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. మనం కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం మనం. రండి, ఇది దారి అండి మనం టెంపుల్కి వెళ్ళడానికి. ఇంకా 5 కిలోమీటర్స్ దూరం ఉంది టెంపుల్ మనకి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం అనమాట. నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. నేను వీడియో చరిత్ర మొత్తం, నేను వీడియోలో మీకు దేవాలయం చరిత్ర మొత్తం వివరిస్తానండి తప్పకుండా. ఆ ద్వారం దగ్గర నుంచి ఇది మనకి రహదారి టెంపుల్కి వెళ్ళడానికి. చూశారు కదా, మనం దారిలో వెళ్తుంటే ఇరువైపులా మనకి ఉన్న ఆ గోడలకి వేసిన పెయింటింగ్స్ ఉన్నాయి కదా, ఆ చిత్రాలను చూస్తుంటేనే మనకి దేవాలయం చరిత్ర అంతా దాంట్లోనే ఉట్టిపడినట్టు కనిపిస్తుందండి. ఎంత చక్కగా ఉన్నాయో ఆ పెయింటింగ్స్ అనేవి. సో ఇక్కడి నుంచి మనం స్ట్రైట్గా ముందుకు వెళ్తే మనకి దేవాలయం అనేది వస్తుందండి. ఇక్కడ నేను దేవాలయం చరిత్ర మొత్తం మీకు వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. సో ఏంటంటే నేను అక్కడ మీకు గర్భగుడిలో వీడియో అయితే తీయలేదండి, అక్కడికి ఎల్లో ఉండదు ఫోన్స్. గర్భగుడిలో స్వామిని చూపించాం, కానీ గర్భగుడిలో స్వామివారు ఎలా ఉంటారనేది మనకి ముందు ఉంటుందండి. నేను మీకు అక్కడ స్వామివారిని చూపిస్తాను. స్వామివారితో పాటు ఇరువైపులా అమ్మవారు కూడా ఉంటారు, చూపిస్తానండి తప్పకుండా చూడండి. మనం దేవాలయం దగ్గరికి వచ్చేసామండి. మీరు టెంపుల్ అంతా వీక్షిస్తూ ఉండండి, నేను మీకు దాని చరిత్ర అనేది, దేవాలయం చరిత్ర అనేది చెప్తానండి. పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడంట. అందువలన ఈ ప్రాంతానికి కుమారవెల్లి అనే పేరు వచ్చిందండి. కాలక్రమేణా కొమరవెల్లి మల్లన్న దేవస్థానంగా పిలవడం జరుగుతుంది. పరమశివుడు ఇక్కడ తన భక్తులని కాపాడడానికి వీరశైవ మతాధికులైన మాదిరాజు, మల్లమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో భక్తులని కాపాడుట అని ఈ క్షేత్ర పురాణం అండి. కాపాడాడని ఇక్కడున్న క్షేత్ర పురాణం. తరువాత కూడా తన భక్తులు రక్షణార్థం ఇక్కడే కొలువు తీరాడండి స్వామి. ఇక్కడ కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే మల్లికార్జున స్వామి లింగ రూపంలో కాకుండా గంభీరమైన ఆకారంలో నిలువెత్తు విగ్రహంలో దర్శనమిస్తాడండి ఆ శివయ్య మనకి. మనం ఎక్కడికి వెళ్ళినా శివయ్యని లింగ రూపంలోనే దర్శించుకుంటాం కదండి, కానీ ఇక్కడ అలా కాదు. మనం ఒక విగ్రహ రూపంలో దర్శించుకుంటామండి. గంభీరమైన కోర మీసాలతో ఎంతో అందంగా ఉండే ఆ శివయ్యని దర్శించుకుంటే భాగ్యం మనకి ఈ కొమరవెల్లి వస్తేనే దక్కుతుందండి. సో దేవేరుడు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామివారికి ఇరువైపులా దర్శనమిస్తారండి. అక్కడ మనకి స్వామివారి నిలువెత్తు విగ్రహంతో పాటు ఇరువైపులా మనకి ఈ అమ్మవార్లు ఇద్దరిని కూడా దర్శనం చేసుకుంటే భాగ్యం కలుగుతుందండి. మట్టితో చేసిన ఆ విగ్రహం సుమారు 5000 సంవత్సరాల క్రితం నాటిదంటండి. అంత పెద్ద విగ్రహం ఇప్పటిది కాదు, 5000 సంవత్సరాల క్రితం నుంచి అక్కడ ఆ విగ్రహం అనేది ఉందన్నమాట.
ఇక్కడ శివయ్య రాను రాను భక్తుల రాక ఇక్కడ ఎక్కువ అవ్వడం వలన ఇక్కడ ఎక్కువ ఈ శివయ్య దగ్గరికి ఎక్కువగా రాను రాను ఏంటంటే భక్తులు రద్దీ అనేది చాలా ఎక్కువైంది. సో అప్పుడు టెంపుల్ని బాగా డెవలప్ చేశారంట. సత్రాలు, నూతన మండపాలు ఇలా అన్నీ నెలకొల్పడం జరిగిందండి. మనకి ఇక్కడ ఈ దేవాలయానికి వస్తే ఆ పక్కనే ఎల్లమ్మ తల్లి దేవాలయం కూడా ఉంటుందండి. తప్పకుండా ఎల్లమ్మ తల్లి దేవాలయం కూడా దర్శించుకుంటారు చాలామంది. ఆ పక్కనే మనకి ఒక చుక్కల పర్వతం అని ఒక కొండ ఉంటుందండి. ఆ కొండ మీద స్వామివారి త్రిశూలాన్ని కూడా ప్రతిష్ఠించుంటారు. ఆ త్రిశూల దర్శన భాగ్యం కూడా చాలా అదృష్టం అండి మనకి. మనం ఎల్లమ్మ దేవాలయం దర్శనం చేసుకుంటామండి పక్కనే. ఈ స్వామివారి ఎక్కువగా కొంతమంది కొలుస్తారంటండి. వాళ్ళు ఎవరంటే కురుమలు, గొల్లలు, కాపువారు, వీరు ఎక్కువగా ఈ మల్లన్న స్వామిని పూజిస్తారంటండి. ఈ గుడికి ఎదురుగా గంగినేని వృక్షం అనేది ఉంటుంది. ఈ ఆలయానికి 15 కిలోమీటర్ల దూరంలో పోచమ్మ ఆలయం కూడా ఉంటుంది. సో మనం ఇక్కడ స్వామివారి దగ్గరకు వస్తే అటు ఎల్లమ్మ తల్లిని, ఇటు పోచమ్మ తల్లిని, మల్లన్న స్వామిని ముగ్గురిని దర్శనం చేసుకోవచ్చండి. ఈ మల్లన్న దేవాలయానికి వచ్చిన వారు ఈ పోచమ్మ దేవాలయానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటారండి. ఇక్కడ మనకి జాతర చేస్తారండి చాలా గ్రాండ్గా. ఈ దేవాలయం జాతర అనేది మకర సంక్రాంతి రోజు జనవరి 15 ప్రారంభమవుతుంది. ఇక్కడ ప్రతి ఆదివారం బుధవారాల్లో జాతర అనేది మంచిగా జరుగుతుందంట. ఇక్కడ జరిగే బోనాలని లస్కర బోనాలని పిలుస్తారంటండి. లస్కర బోనాలు. ఇక్కడ కర్రలను మంచిగా పేర్చి అగ్నిగుండం ఏర్పాటు చేస్తారండి. ఆ కనకన ఆడే నిప్పులతో అగ్నిగుండంలో స్వామివారి ఉత్సవ విగ్రహాలతో 3 సార్లు నడుస్తారంటండి. అలా నడిచి స్వామివారికి వారి కోరికలని విన్నవించుకుంటారంట. ఇక్కడ ఉండే కొండపోచమ్మని మనం ఇందాక చెప్పాం కదా, ఆ కొండపోచమ్మని స్వామివారికి అక్కగా చెప్తుంటారంట. స్వామివారికి అక్కయ్య అవుతారంట అమ్మవారు. కొమరవెల్లి మల్లన్న ఆలయ ప్రాంగణంలో చాలా మహిమగల చెట్టు, మనం ఇందాక అన్నాం కదా గంగినేని వృక్షం అని, అది ఆ వృక్షానికి చాలా మహిమలు ఉన్నాయంటండి. అక్కడ భక్తితో మనం ముడుపు కట్టుకొని మన కోరిక అనేది విన్నవించుకుంటే ఆ శివయ్య ఆ చెట్టు రూపంలో మన కోరిక తీరుస్తారని అక్కడ భక్తులు నమ్ముతారంటండి. సో అక్కడ అలా కట్టడం వల్ల మన కోరికలు అనేవి తీరుతాయండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే కోడల స్తంభం, చుక్కల పర్వతం, సుతిమానుగుండు, ఇవి అక్కడ చూడదగ్గ ప్రదేశాలండి. కొమరవెల్లిలో మరొక విశిష్టత ఏంటంటే బండారు. బండారు అనగా పసుపు అండి. అక్కడ వచ్చిన భక్తులు, శివభక్తులు ఆ పసుపు బండారుని తల మీద వేసుకొని పసుపు బట్టలతో స్వామివారికి బోనాలు అనేవి చెల్లిస్తూ ఉంటారండి. అయితే ఇక్కడ కొమరవెల్లి మల్లన్న స్వామిని కోరమీసాల మల్లన్న అని, బండారి మల్లన్న అని భక్తులు ప్రేమగా పిలుచుకుంటారండి ఇక్కడ.
సో ఇదండి స్వామివారి చరిత్ర నాకు తెలుసుకున్న వరకు. చూశారు కదండి, మీకు అర్థమైందా? సో మీకు ఈ వీడియో నచ్చుంటే please do subscribe my channel అండి. కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇదిగో చూసాం కదా, గర్భగుడిలో స్వామివారు ఇరువైపులా అమ్మవారితో ఇలా ఉంటారండి. ఇంకా గర్భగుడిలో కూడా ఎలా ఉంటారనేది నేను లాస్ట్లో మీకు పిక్ యాడ్ చేశాను, మీరు చూడొచ్చు. మన గర్భగుడిలోకి ఫోన్ ఎలా ఉండదు కాబట్టి మనం ఇక్కడ చూసాం కదా, యాజ్ it is అలాగే ఉంటాడు. ఆ ముందు ఉన్న లింగానికి నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుందండి శివలింగానికి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా ఇక్కడికి వెళ్ళలేదు అంటే తప్పకుండా వెళ్ళండి. ఇలా ఉంటారండి గర్భగుడిలో స్వామి. ప్లీజ్ అండి, వీడియో మీకు నచ్చిందా? Please do subscribe my channel. Thank you, thank you so much. Bye bye.